Hi, hello, good morning friends, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు అంత సూపర్గా ఏమీ లేనని అయితే చెప్పచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమైంది కదండి. ఎస్, సాకేత్ని కుక్క కరిచింది. అంటే కరవడం ఇన్ the sense గీరిందనమాట వాటిపైన అటాక్ చేసి. సో అందుకని వెంటనే ఇక్కడ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. మనకి కుక్క కరవగానే కొన్ని ప్రికాషన్స్ అన్నీ తీసుకోవాలి కదా, అసలు ఎందుకైనా మంచిది డాక్టర్కి చూపిద్దామునని. ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే లేదు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి, అక్కడే ఉంటాయి వీటి మెడిసిన్ అంతా అని చెప్పారు. సో అందుకని మాకు ఊళ్ళోనే అక్కడ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉందన్నమాట, నాన్నకు ఆల్రెడీ తెలుసు. అక్కడికి తీసుకెళ్తే వాళ్ళు అన్నారు ముందు కరిచిన చోటంతా లైఫ్ బాయ్ సబ్బు పెట్టేసి మొత్తం అంతా నీట్గా వాష్ చేసేయండి అని చెప్పారు. అవి పళ్ళా మరి గోళ్ళా తెలీదు, స్క్రాచెస్ పడ్డాయి అని అంటే అది పళ్ళనైనా సరే గోరైనా సరే ఏదైనా సరే స్కిన్ కట్ అయ్యి బ్లడ్ వచ్చింది అని అంటే మీకు కంటామినేషన్ జరిగిందని అర్థం. బ్యాక్టీరియా మనకి అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా చేసుకోవడం బెటర్ అని చెప్పారు. సో వెంటనే ఇంక వద్దులే రిస్క్ వద్దు, చేయించేసుకుందాము ఇంజెక్షన్స్ అని అనుకున్నాము. సో అందుకని ఫస్ట్ అయితే నాన్న ఇక్కడ సోప్ తీసుకొచ్చేసి మొత్తం వాష్ చేస్తున్నారన్నమాట అక్కడే హాస్పిటల్లోనే ట్యాప్ దగ్గర. అంటే అక్కడ ఏమన్నా బ్యాక్టీరియా ఏదైనా ఉంటే మొత్తం వాష్ ఆఫ్ అయిపోద్ది అని చెప్పి సబ్బు పెట్టేసి ఫుల్ రుద్దేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేయమన్నారు. వాడేమీ ప్రస్తుతానికైతే ఏమీ అరవట్లేదులేండి, అంటే జనరల్గా ఏడుస్తారు కదా పిల్లలు, వాడు ఏమి ఏడవట్లేదు అరవట్లేదు, వాడు అలా సైలెంట్గా ఉన్నాడనమాట. కాకపోతే వాడు చాలా భయపడ్డాడు, అదైతే మాకు తెలుస్తుంది కదా. ఇంకా డాక్టర్ చూపిస్తే కట్ అయింది కదా, బెటర్ టు టేక్ ఇంజెక్షన్స్ అని చెప్పారు. ఇదివరకు అయితే మన చిన్నప్పుడు బొడ్డు చుట్టూ 14 ఇంజెక్షన్స్ చేసేవాళ్ళు కదండి, అండ్ తర్వాత కరిచిన చోట ఇంజెక్షన్లు చేయడం అలా రకరకాలుగా చేసేవాళ్ళు కదా. బట్ ఇప్పుడు అలా ఏం లేదు, చేతికే చేస్తున్నారన్నమాట. యాక్చువల్గా నాకు కూడా తెలీదు ఏం చేస్తారు కుక్క కరిస్తే ఏంటి అన్నది. ఇంక చేతికే ఇంజెక్షన్స్ చేశారు. కాకపోతే డోసేజెస్ ఉన్నాయన్నమాట డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో, నెంబర్ ఆఫ్ డేస్ని బట్టి 3 డేస్కి ఒకటి, 7 డేస్కి ఒకటి, 28 డేస్కి ఒకటి, అలాగా నెంబర్ ఆఫ్ డోసెస్ ఉన్నాయి, 4 డోసెస్. అవన్నీ రాసి ఇచ్చారు అక్కడ. అసలు నాకైతే టైం బాగుందనుకోవాలో బాగాలేదనుకోవాలో కూడా అర్థం కావట్లేదండి. ఎందుకంటే రోడ్డు పైన వాడు వెళ్తుంటే వచ్చి కుక్క అటాక్ చేయడం ఏంటి, అసలు వాడికి ఇలా దెబ్బ తగలడం ఏంటి, పోనీ బాలేదు అని అనుకుందాం అనుకుంటే మనం బయట న్యూస్లో వాటిల్లో వింటూ ఉంటాం కుక్కలు ఎంత దారుణంగా అటాక్ చేస్తాయో. బట్ దేవుడి దయ వల్ల వీడికి అంత గట్టిగా దెబ్బేం తగలలేదు, జస్ట్ ఫ్యూ స్క్రాచెస్ అంతే, అది కూడా చాలా చిన్నగా. సో అందుకని టైం బాగుందనుకోవాలో కూడా అర్థం కావట్లేదు.
వీళ్ళు ఎక్కడున్నారు? వెంకటేష్ వాళ్ళు
అక్కడ బైక్ మీద వెళ్తుంటే అయిపోయి.
బైక్ మీద వెళ్తున్నారా?
ఎక్కడ ఎక్కడ గీరింది, ఇక్కడేమో అలా కరిచింది,
ఇదిగో ఇక్కడ ఒక చిన్నది.
ఇక్కడ ఒకటి.
రెండు కాళ్ళకి ఎలా గీరిందని?
దీనికి ఏమైందో తెలియట్లేదు.
ఆ ప్రాసెస్లో ఏదైనా దాని కాలో గోరో ఏదో గీరుకున్నట్టు.
ఫస్ట్ వచ్చింది చిన్న గీరింది, నేను డాట్ చేసి అటు వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది. అప్పుడు గీరుంటది మనిషికి టైం.
ఆల్మోస్ట్ 2-3 టైమ్స్ ఇట్లా ఇట్లా.
సాకేత్ని కుక్క కరిచింది ఈ రోజు. కరిచింది అని అనడం కన్నా గీరింది అనడం కరెక్ట్. అంటే కరిస్తే మనకి పళ్ళు ఇలా దిగుతాయి కదా, సో అట్లా పళ్ళు దిగకుండా ఇట్లా గోళ్లతో గీరినట్టుగా ఇట్లా అయిందనమాట. అది కూడా ఒక చోట ఇలా దిగి కొంచెం ఇట్లా కట్ అయినట్లుగా అయింది. చాలా స్లైట్ గానే అయింది, బట్ స్టిల్ కుక్క కరిస్తే మనకి వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళడం బెటర్ కాబట్టి హాస్పిటల్ తీసుకెళ్ళాము. యాక్చువల్లీ ఇక్కడ పక్కనే ఒక 2 గల్లీల అవతల ఒక చిన్న షాప్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి ఏదో కాఫీ ప్యాకెట్ సంథింగ్ ఏదో తీసుకురమ్మని చెప్తే వాడు వెళ్ళాడు, ఒక్కడే వెళ్ళాడు. జనరల్ గా వాడు వెళ్ళిన ప్రతిసారి ఈ చిన్నోడు కూడా నేనొస్తా అన్నా, నేనొస్తా సాకేత్ అన్నా, నేనొస్తా అనుకుంటూ వాడు కూడా వెళ్తాడు. బట్ ఈ రోజు వాడు వెళ్ళలేదు. వాడు వెళ్ళకపోవడం నయమైంది. ఎందుకంటే వీడొక్కడే వెళ్ళాడు, షాప్ లో తీసుకున్నాడు. వస్తుంటే పక్కన ఇంట్లో వాళ్ళు ఇంట్లో పెంచుకునే కుక్కేనట. ఆ గేట్ అయ్యి ఓపెన్ అయ్యి ఉండగానే అది బయట ఇది చూసి అరుచుకుంటూ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చిందంట. వీడు అప్పటికే 2-3 సార్లు ఇలా డాచ్ చేశాడంట అటు ఇటు తప్పించుకోవడానికి. బట్ స్టిల్ అది ఇట్లా ఇట్లా అనేసరికి వాడి 2 కాళ్ళకి కొంచెం దెబ్బలు తగిలినాయి అనమాట. అండ్ లక్కీగా అక్కడ అందరూ ఉన్నారు. బేబక్క వాళ్ళ అబ్బాయి కూడా అక్కడే ఉన్నాడు. ఇంకా అలా కొంతమంది అంటే మన ఏరియానే కదా ఇదంతా. సో కొంతమంది బైక్ పైన వస్తూ అలా ఉండేసరికి వాళ్ళు వెంటనే ఆపి ఆ కుక్కని వెళ్ళగొట్టి అంతలో వాళ్ళు కూడా వచ్చారట ఆ ఇంట్లో వాళ్ళందరూ. సో వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ కుక్కని పట్టుకున్నారు. అండ్ వీడికి అప్పటికే ఇలా గీరేసింది అనమాట థైకి ఇట్లా లోపల సైడ్. నేను ఆ క్లిప్పింగ్ ఇంక్లూడ్ చేస్తాను. చిన్నగానే లేండి, చాలా మైన్యూట్, బట్ ఎందుకైనా మంచిది, I don't want to take any risk అని వెంటనే నాన్నకు ఫోన్ చేస్తే నాన్న హాస్పిటల్ తీసుకెళ్దాము అని అన్నారు. ఇట్లాంటి డాగ్ బైట్స్ వీటికి ప్రైవేట్ హాస్పిటల్ కన్నా సరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్ళడం బెటర్ అనమాట. అందుకని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాము. అక్కడ డాక్టర్ చూసి కరిస్తేనే కాదు జస్ట్ ఇట్లా గీరినా సరే మనం దానికి ఇంజెక్షన్స్ చేయించాలన్నమాట. అంటే మనకి దానికంటే కుక్క కాదు, మనకి ఇంజెక్షన్ చేయించుకోవాలి. అంటే ఎక్కడైతే స్కిన్ ఇట్లా కట్ అయ్యి బ్లడ్ ఎప్పుడైతే వచ్చిందో అక్కడ మనకి కంటామినేషన్ జరిగే ఛాన్స్ ఉంటుంది. ఏదైనా ఇన్ఫెక్షన్స్ లాంటి బ్యాక్టీరియా ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో స్కిన్ ఎప్పుడైతే కట్ అయ్యి బ్లడ్ ఇంతన్నా వచ్చింది అని అంటే బెటర్ టు టేక్ ఇంజెక్షన్స్ అని అన్నారు. అసలు అందుకనే వద్దే వద్దు, ఏ రిస్క్ వద్దు, మహా అయితే ఇంజెక్షనే కదా పర్వాలేదు అని చెప్పి ఇంజెక్షన్ చేయమని అంటే ఆ ఇంజెక్షన్స్ కూడా ఏంటంటే ఒక కోర్స్ లాగా అన్నమాట. అది 5 ఇంజెక్షన్స్, 3 రోజులకు ఒకటి, 10 రోజులకు ఒకటి, 28 రోజులకు ఒకటి, అలాగా 3 డేట్స్ ఇచ్చారు. ఈ రోజు అయితే 2 చేతులకి 2 ఇంజెక్షన్స్ చేశారు. అండ్ ఇంకొక 3 డోసులు చేయాలి, వాటికి డేట్స్ అవి రాసి ఇచ్చారు. ఆ డేట్ న వచ్చి మళ్ళీ నెక్స్ట్ ఇంజెక్షన్స్ చేయించుకోవాలని చెప్పారనమాట. అయితే చెప్పాము మేము ఇక్కడ ఉన్నామండి వెళ్ళిపోతాం హైదరాబాద్ అని అంటే, మీకు హైదరాబాద్ లో అయినా సరే చేస్తారు, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చా అండి అని అంటే, లేదు ఈ వ్యాక్సిన్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లోనే ఉంటుంది, మీరు అక్కడికే వెళ్ళాలి అని చెప్పారు. సో ఇంక ఇక్కడంటే అంతా నాన్నకు తెలిసిన వాళ్ళు ఉంటారు, నాన్న తీసుకెళ్తారు, ఇలా అంతా ఈజీగా అయిపోద్ది. ఇంకా హైదరాబాద్ లో అంటే మొత్తం నేనే ఫిగర్ అవుట్ చేసుకోవాలి మళ్ళీ ఎక్కడ వెళ్ళాలి ఏంటి ఇవేవి తెలీదు. సో చూడాలి, ఇంతవరకు అసలు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళను కూడా వెళ్ళలేదు, చూడను కూడా చూడలేదు కాదు.
చూడాలి హైదరాబాద్ వెళ్ళాక ఏమవుద్దో. బట్ అంటే అన్ని ఏవో చిన్న చిన్నగా ఇట్లా రావడం, ఇలా జరగడం, ఇలా మళ్ళీ దాని నుంచి తప్పించుకోవడం లాగా అవుతుందన్నమాట. సో ఈ రోజు దేవుడి దయ వల్ల చిన్న దాంతో తప్పిపోయింది అనిపిస్తుంది. ఎందుకంటే మనం వార్తల్లో ఎన్ని చూస్తా ఉంటే కుక్కలు ఎట్లా చేస్తున్నాయో, అంటే మామూలు స్ట్రీట్ డాగ్స్ లాంటివి చిన్న పిల్లల్ని వాళ్ళని కరుస్తున్నాయని ఇట్లాగా చాలా వింటుంటాం కదా. కుక్క కరిచింది అనేది just common thing, it's not like ఏదో భయంకరమైన విషయం అని కాదు, కానీ it's common thing. కానీ మనకు భయం వేస్తది కదా అని చెప్పి నేను మామూలుగా ఇంట్లో మేమంతా చిల్ అవుతూ పడుకొని ఉన్నాం అనమాట. వాడిని ఏదో తెమ్మంటే వెళ్ళాడు వస్తాడు. అందరూ ఆ బాయ్స్, I mean మా గల్లీలో ఉన్న బాయ్స్ అందరూ వాడిని పట్టుకొని వచ్చారన్నమాట. బైక్ పైన ఎక్కించుకొని తీసుకొచ్చారంట. పక్క గల్లీనే బట్ స్టిల్ తీసుకొని వచ్చారన్నమాట. వచ్చి ఆంటీ ఇలా కుక్క కరిచింది అని అనగానే నాకు ఎవరికి కరిచింది ఏమైంది అసలు ప్రాసెస్ చేసుకోవడానికి ఆ పాయింట్ చాలా టైం పట్టింది. వాడే కదా అని చెప్పి మళ్ళీ ఎవడెవడు వెళ్ళారు నాకు తెలియని కూడా తెలియదు, ఎవరు వెళ్ళారు షాప్ కి ఏంటి అని చెప్పి నేను ఏదో బెడ్రూమ్ లో పడుకొని ఏదో చేస్తున్నా అనమాట. చిన్నోడు వెళ్ళాడా అంటే వాడు వెళ్ళలేదు, వీడు ఒక్కడే వెళ్ళాడు అని అంటే సరే వాళ్ళు తీసుకొని వచ్చారు బాబుని. ఏం లేదులేండి చిన్నదే అయింది. అండ్ కాకరకాయ జ్యూస్ కాకరకాయ ఆకుల రసం వేస్తే మంచిది అని అంటే మామూలుగా నాన్న మనకి చెట్లు ఉంటాయి కదా చిన్న చిన్న మొక్కలు, దాని నుంచి కాకరకాయ ఆకులు కూడా తీసుకొచ్చి దాన్ని రసం చేసి వెంటనే వేశారు దెబ్బ పైన. వాడు నొప్పది ఏమి లేదన్నాడు, కానీ కొంచెం ఆ గీరిని అవన్నీ మండుతాయి కదా అట్లా కొంచెం మంటగా ఉంది అన్నారు. యాక్చువల్ గా దెబ్బ కన్నా కూడా ఇంజెక్షన్స్ ఎక్కువ నొప్పి వస్తున్నాయమ్మా అన్నాడు అనమాట సాయంత్రానికి. So he is completely fine, వాడు అసలు ఎక్కడ ఏడవలేదు ఏం చేయలేదు. నాకు అది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే వాడు కరిచింది అని చెప్తేనే నాకు ఇట్లా కొట్టేసుకుంది అనమాట గుండె ఫాస్ట్ గా. వాడు నార్మల్గా ఉన్నాడు, హా ఇక్కడ ఇక్కడ అని చెప్తున్నాడు అంతే తప్ప వాడు అరవలేదంట, ఏడవలేదంట, ఏమి చేయలేదంట. ఏం చేసేవారు అరిచేవారు అంటే ఏమీ చేయలేదని చెప్తున్నాడు. ఇంకా ఇట్లా పట్టుకొని చూస్తే వాడిని ఇట్లా పట్టుకుంటాం కదా, ఇలా పట్టుకొని వాడి దగ్గర తీసుకొని చూస్తే వాడి గుండె ఫాస్ట్ గా కొట్టేసుకుంటుంది. ఏ నాన్న ఇట్లా చేయబెడితే టక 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 కొట్టుకుంటుంది అనమాట. అంటే ఎప్పుడు అలా చూడం కదా అంత ఫాస్ట్ గా కొట్టుకోవడం వాడి గుండె. సో వాడు కూడా భయపడ్డాడు అనమాట, టెన్షన్ పడ్డాడేమో అని అనిపించింది. But he's completely fine. ఇంట్లో అందరూ కొంచెం వాడిని చెప్తే ఇట్లాంటివి జరుగుతుంటే it's not a big deal నాన్న అని చెప్తే సరే వాడు బానే కొద్దిసేపటికి వాడు కూడా కామ్ డౌన్ అయిపోయాడు. ఇంజెక్షన్స్ అవి చేయించుకున్నారు. కొంచెం వాడితో అందరూ కామెడీ చేసి ఫన్ చేసి ఎట్లా కరిచిందిరా అది ఇది అని కొంచెం వాడిని నవ్వించడానికి. అంటే పిల్లలకి ఏంటంటే ఏదైనా ఇట్లాంటి ఏమన్నా జరిగితే ట్రామటైజింగ్ గా ఉంటాయి అలాంటి సిచ్యుయేషన్. సో అట్లాంటివి కాకుండా it's just common నాన్న అన్నట్టుగా మనం కూడా లైట్ గా చేసి చెప్పేసేయాలన్నమాట. ఏదో అయ్యో కుక్క కరిచేసింది అని మనం కూడా ఇట్లా చేసేస్తే వాళ్ళు అదేదో అయిపోయింది అనుకుని ఇంకా ఎక్కువ భయపడిపోతారు, కుక్కలంటేనే భయపడిపోతారు. సో అట్లాంటి సిచ్యుయేషన్ రాకూడదు కాబట్టి జస్ట్ it's okay. చాలా మందిని కరుస్తుంటాయి, ఇంకా ఇది జస్ట్ గీరిందంతే, కరోనా కూడా కరవాలి. ఇంకా కొన్ని కుక్కలు ఇలా పట్టుకొని ఇలా లాగేస్తాయి అనమాట మజిల్ని. సో అట్లా ఏం కాలేదు, జస్ట్ ఇట్లా జస్ట్ చిన్న గీరింది అనేది జస్ట్ కామన్ థింగ్ అది అది అని చెప్పేసి ఇంకా దాన్ని ఇంకా అక్కడితో ఇంకా కూల్ డౌన్ చేసేయాలన్నమాట ఆ విషయాన్ని. సో పిల్లలకు కూడా మనం అలాగే చెప్పాలి. బేసిక్ గా పేరెంట్స్ గా మనం చాలా భయపడిపోతాం, which is very common. But ఆ భయాన్ని అదేదో అయిపోయింది బీభత్సం అయిపోయింది అన్నట్టుగా మనం పిల్లల ముందు వ్యక్తపరచకూడదు కదా. మనం కూడా it's okay fine, మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ఇంజెక్షన్ చేయించుకుందాం, వస్తాం అంతే, నథింగ్ టు వరీ అన్నట్లుగా. ఏమైనా నొప్పిగా ఉందా, మంటగా ఉందా, అంతే, అక్కడ వరకే మనం కూడా దాన్ని లైట్ చేస్తే బెటర్. సో మేమందరం కూడా ఇదేం లేదు నాన్న అని నాన్న, అమ్మ, చెల్లి అందరూ కూడా అలాగే చెప్పారు. So he's completely fine now. నేను అదొక్కటే కొంచెం అంటే కుక్క కరిచింది అనో లేదా అదే గీరింది అనో లేకపోతే దానివల్ల ఏమన్నా అవుద్దేమో ఇవన్నీ ఏం అనుకోలేదు. కానీ ఆ విషయానికి వాడు గుండె అంత ఫాస్ట్ కొట్టుకుంటే వాడు ఎందుకు అంత భయపడ్డాడా అని చెప్పి నాకు భయం అనిపించింది అన్నమాట. ఎందుకు అంటే ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయో తెలుసు కదా నీకు, కుక్కలు అంటేనే భయపడతారన్నమాట. అది ఎక్కడెక్కడో ఉన్నా ఇక్కడ భయపడతారు పిల్లలు కదా. సో అందుకనే బేసిక్ గా నాకు కూడా కుక్కలు అంటే చాలా భయము. సో అందుకని అట్లా వాడు దాని గురించి పెద్దగా భయపడకూడదు అని మాత్రమే అనుకొని అందరం కూడా లైట్ చేసేసి ఇంకా వాటితో కామెడీ చేస్తున్నాం. అండ్ కుక్క కరిచినప్పుడు పచ్చం కూడా చేయాలని అంటారండి. అంటే నాన్ వెజ్ వాతం చేసే ఇలాంటివి తినకూడదు అని అంటారు. నేను డాక్టర్ గారిని కూడా అడిగాను, అడిగితే అదేం లేదులే అమ్మా, టైంకి ఇంజెక్షన్స్ చేయించు చాలు అని అన్నారు. బట్ ఎందుకైనా మంచిది అని చెప్పి ఈ ఇంజెక్షన్స్ అయ్యేంత వరకు వాడికి నాన్ వెజ్ పెట్టకూడదు అని అనుకున్నాం అనమాట. ఈవెన్ ఎగ్ కూడా పెట్టద్దు అని అన్నారు. పెడితే ఏదో అయిపోద్దని కాదు, ఏముంది కొన్ని రోజులు తినకపోతే పోలే, పెట్టకపోతే పోలే అని. మరి అండ్ పిల్లలు కూడా ఎలా అంటే ఇది వద్దు నాన్న అంటే ఓకే అమ్మా అని అంటారు. లైక్ మరి గారం చేసి లేదు అది కావాలి తింటానని అట్లా ఏమి అనరు. కాబట్టి నాకు చాలా ఈజీ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం అని అనిపించి చెప్పాం వాడికి కూడా కొద్ది రోజులు నాన్ వెజ్ తినకుండా ఉండడం బెటర్ అంటున్నానా, మనం కొద్ది రోజులు తినద్దా అని అంటే ఓకే అమ్మా అలాగే అని అన్నాడు. So everything is normal, completely okay, he is also okay. నేను ఒకసారి వాడిని కూడా పిలిచి మీతో చూపిస్తాను. సో ఇదిగోండి సాకేత్ వచ్చాడు. ఓ ఇదిగోండి సాకేత్ వచ్చాడు. Saketh, how are you feeling now?
Good.
తలెత్తి మాట్లాడొచ్చు, ఇప్పుడేం పెయిన్ లేదుగా?
గుడ్. లేదు.
సాకేత్ నేను ఏం గడిచింది?
బోబో.
వచ్చిందట.
సో ఏం లేదు కదా, కుక్క కరవడం అనేది ఏంటి కామన్ కదా.
Normal.
Yes, normal thing, common thing, దాంట్లో భయపడాల్సింది ఏమీ లేదు కదా.
Yes. Yes. Just కొన్ని ఇంజెక్షన్స్ వేయాలి.
అంతే, మనం ధైర్యంగా ఉండాలి, రైట్?
ఎస్.
ఇలాంటిది ఏమైనా జరగగానే గట్టిగా అరిచి అందరినీ హెల్ప్ అడగాలి.
నా చుట్టూ అందరు ఉండే.
అవునులే, నువ్వేం అరవలేదన్నావు కదా, అందుకని చెప్తున్నా. ఈసారి ఏదన్నా ఇట్లాంటివి ఏమన్నా అవుతే గట్టిగా అరిచి అందరినీ పిలవాలి. ఓకే, so okay, very good.
ఓకే. ఉన్నారనే అరవలే, లేకపోతే గట్టిగా చెప్పాను.
ఇంకో మా ఊరు చూడండి, చెప్పు హాయ్ చెప్పు పోనీ.
హాయ్. దోస్త కేర్ఫుల్ గా ఉండండి.
అబ్బో వెరీ గుడ్ చెన్ను. సో అదండి సాకేత్ కి ఈ రోజు ఒక కొత్త న్యూ ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ చేసావు కదా. It's a new experience, right?
Yes.
So okay, take care, bye.
Take care.
అక్కడ చూడు, Bye Shannu, bye చెప్తూ కదా.
Bye bye. Bye.
ఇక్కడ పైకి ఎక్కు. అందరూ డాగ్స్ తో కేర్ఫుల్ గా ఉండండి.
అందరూ బాక్స్ తో కేర్ఫుల్ గా ఉండండి.
డాగ్స్ తో, డాగ్స్ కరుస్తాయి చెప్పు.
డాగ్స్ కరుస్తాయి.
డాగ్స్ డొమెస్టిక్ యానిమల్ అయినా వాటితో కేర్ఫుల్ గా ఉండాలి.
ఓకే, డాగ్ ఏంటి? డొమెస్టిక్ యానిమలా, నాన్ డొమెస్టిక్ యానిమలా?
Wild animal.
Oh sorry, wild dogs. Dogs domestic యానిమలా, wild యానిమలా?
Wild animal.
నన్ను కరిచినప్పటి నుంచి వైల్డ్ యానిమల్ అంటున్నాడు వీడు.
పొద్దున వరకు డాగ్స్ అంటే డొమెస్టిక్ యానిమల్ అని చెప్పాడు, ఇప్పుడు వైల్డ్ యానిమల్ అని చెప్తున్నాడు. కిరణ్, డాగ్ డొమెస్టిక్ యానిమల్ కదా నాన్న. లవ్ చేస్తే మంచిగా చూసుకుంటే డాగ్స్ మంచిగా ఉంటాయి కదా. కానీ మనం కేర్ఫుల్ గా ఉండాలి కదా.
అవును,
కేర్ఫుల్ గా ఉండండి అని చెప్పు.
చెప్పు.
డాగ్స్ కరవు.
మరి అన్న ఏం కరిచిందిరా?
మరి నన్ను
సరే బాయ్ చెప్పేసాను మరి చిన్న బేబీ.
బాయ్.
సరే అండి, ఓకే then bye. Saketh bye.
bye.
Soumya నువ్వు కూడా ఒకసారి కనిపించేసి బాయ్ చెప్పేసి. బాయ్.
బాయ్.